శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం ఐదు ఆరు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను కర్మ మార్గము జ్ఞాన మార్గము రెంటిలో నాకు ఏది శ్రేయస్కరమో తేల్చి చెప్పుము అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞాన మార్గంలో ఉన్న సాధకుడు ఎంతో కొంత సత్కర్మ ఆచరణ చేయవలసినదే, అలాగే కర్మ మార్గంలో ఉన్న సాధకుడు కూడా ఎంతో కొంత బుద్ధియందు జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవలసినదే. రెండు మార్గాలలో కూడా కర్మలు జ్ఞానము రెండూ అవసరమే, వాటి నిష్పత్తిలో మాత్రమే తేడా ఉంటుంది అని ఉపదేశించారు. ఏ కర్మ చేసినా, అంటే సత్కర్మ చేసినా కూడా కర్మబంధాలు అంటుకుంటాయి కాబట్టి మేము అసలు ఏ కర్మలు చేయము అంటామేమో అని ఐదవ శ్లోకం ప్రారంభిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. నహి కశ్చిత్ క్షణమపి, కశ్చిత్ అంటే ఎవరైనా సరే, ఏ మానవుడైనా సరే ఒక్క క్షణం కూడా జాతు తిష్టతి అకర్మకృత్, ఎప్పుడైనా సరే కర్మను చేయకుండా ఉండలేడు. ప్రతి మనిషి, ప్రతి జీవి క్షణం కూడా ఏదో ఒక కర్మ చేయకుండా ఉండలేడు. ఏదో ఒక పని తన జ్ఞానేంద్రియములతో కానీ కర్మేంద్రియములతో కానీ లేక మనస్సుతో కానీ చేస్తూనే ఉంటాడు. చేయకుండా ఉండటానికి వీలు లేదు. కార్యతే హి అవశః కర్మ సర్వః ప్రకృతిజైః గుణైః. సర్వః ప్రకృతిజైః గుణైః, మానవులందరూ ప్రకృతి జనితములైన గుణముల చేత కార్యతే హి అవశః కర్మ, అవసుడై కర్మలను చేయుటకు బాధ్యుడు అగుచున్నాడు. ప్రకృతి యొక్క మూడు గుణములు సత్వ రజ తమో గుణముల వల్ల ప్రేరేపితమై ప్రతి మానవుడు ప్రతి క్షణము ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు.
తన ప్రమేయము లేకపోయినా చేస్తూ ఉంటాడు. ఆ మూడు గుణాల యొక్క ప్రేరణ చేత మనస్సు ప్రేరేపింపబడి ఆ మనస్సు ప్రేరణ ద్వారా ఇంద్రియములు, శరీరంలోని అవయవములు అన్నీ పనిచేస్తూనే ఉంటాయి. పని చేయకుండా ఉండటము అసంభవము. శరీరంతో, మనస్సుతో, వాక్కుతో చేసే అన్ని కర్మలు కూడా, అన్ని పనులు కూడా పరమాత్మ కర్మలుగానే పరిగణిస్తున్నారు. ఊరికే కూర్చున్నా అదొక క్రియ, పడుకుంటే అది కూడా ఒక క్రియ, నిద్రపోతే అది కూడా క్రియనే. గాఢ నిద్రలో కూడా గుండె మరియు ఇతర శరీర అవయవములు పనిచేస్తూనే ఉంటాయి. కాబట్టి ఒక్క క్షణమైనా సరే క్రియారహితంగా ఉండటం అసంభవము అని అంటున్నారు పరమాత్మ. ఈ విధంగా ఇంద్రియాలతో, మనస్సుతో ఏ పని చేయకుండా ఉండగలగటం పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ ప్రాప్తిని పొందిన, బ్రాహ్మీ స్థితిని పొందిన సాధకుడికి మాత్రమే సాధ్యము అవుతుంది. కానీ సామాన్యులకు సాధ్యము కాదు. దీని గురించి ఆరవ శ్లోకంలో చెప్తున్నారు. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియాణి సంయమ్య, సమస్త కర్మేంద్రియములను బాహ్యంగా అదుపు చేసి, అంటే బలవంతంగా అదుపు చేసి, య ఆస్తే మనసా స్మరన్, ఎవడైతే మనస్సు ద్వారా చింతించుచు ఉంటాడో, ఏమి చింతిస్తాడు అంటే ఇంద్రియార్థాన్, ఇంద్రియ విషయములను, సహ విమూఢాత్మ, ఆ మూఢుడు మిథ్యాచార ఉచ్యతే, అట్టి మూఢుడిని కపటుడు అని అంటారు. జ్ఞానం కలగని వ్యక్తి సమస్త కర్మేంద్రియాలను బలవంతంగా అదుపులో ఉంచుకొని మనసులో మాత్రము ఇంద్రియ విషయములను, శబ్దాది విషయములను చింతించుచూ ఉండే వాడిని మూర్ఖుడు, లేకపోతే మూఢుడు, కపటుడు అని అంటారు అని అంటున్నారు పరమాత్మ.
అటువంటి వ్యక్తి నడవడిక చాలా కపటంగా ఉంటుంది, మోసం చేసుకునేటట్లుగా ఉంటుంది. ఇతరులను మోసం చేయటం కాదు, తనను తాను మోసం చేసుకుంటున్నాడు. అన్ని కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకున్నాడు, కానీ జ్ఞానేంద్రియములతో విచ్చలవిడిగా విషయములను మనసులోకి తీసుకుంటున్నాడు, వాటిని గురించి ఆలోచిస్తున్నాడు. కానీ పైకి మాత్రం అందరి దృష్టిలో జ్ఞానిలాగా పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ ప్రాప్తి పొందినట్లుగా నటిస్తున్నాడు. అటువంటి వాడు తనను తాను మోసం చేసుకుంటూ అతనిని మూఢుడు, కపటి అని అంటారు అని అంటున్నారు పరమాత్మ. తత్వజ్ఞానం కలిగేంత వరకు నేను పని చేయటం లేదు అనేది అసత్యం. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. బలవంతముగా కర్మేంద్రియాలను నిగ్రహించి మానసికముగా ఇంద్రియ విషయములను చింతించునట్టి మూర్ఖుడిని కపటి అని అంటారు. మనం చక్కగా సమతాభావనతో రాగద్వేషములు లేకుండా సత్కర్మ ఆచరణ చేసుకొని మనస్సును శుద్ధి చేసుకొని తత్వజ్ఞాన మార్గంలో మనందరం ప్రయాణిద్దాము. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.